Praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 6వ వచనంలోని 3వ భాగము. యెహోవా, నరులను జంతువులను రక్షించువాడవు నీవే. దేవునికి ఎవరినైనా రక్షించే శక్తి, బలము, అర్హత కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆ శిక్షను దేవుడు అంగీకరించి ఆ శిక్షను పొంది తీర్పు బోనులో నుండి రక్షించాడు. ఇది సత్యమైన న్యాయమైన దేవుని ప్రేమతో మూర్తీభవించబడిన కృప. ఈ భూమి మీద సంచరించుచున్న నరులను జంతువులను రక్షించేది దేవుడే. మరి ఎవరి వలన ఇది సాధ్యము కాదు, దేవుని ఒక్కని వలనే. అందుకే దావీదు నీ వలనే నీవే అని స్పష్టంగా రాసి ఉన్నారు. జంతువులను అంటే జంతువుల లాంటి స్వభావం గల మనుషులు. అవును, కొంతమంది మనుషులు జంతువులను పోలి ఉంటారు, మరి కొంతమంది రాక్షసులను పోలి ఉంటారు, మరి కొంతమంది బండలాంటి హృదయం కలిగి బండను పోలి ఉంటారు, మరి కొంతమంది అయితే ఎంత హెచ్చరించినను చలనం లేని అడవి చెట్లను మ్రానులను పోలి ఉంటారు. ఒక భార్య తన భర్త విషయమై ప్రార్థిస్తూ, నా భర్త నేను మందిరం నుండి రాగానే జంతువులాగా ప్రవర్తిస్తున్నాడు అని ప్రార్థించు వారి ప్రార్థన దేవుని చెంతకు చేరింది. మరి యొక్క తల్లి తన పిల్లల విషయమై నాకు సంతానము కావాలి అని ప్రార్థిస్తే జంతువులను ఇచ్చావు ఏంటి ప్రభువా అని వారి పిల్లల నిమిత్తమై చేసే ప్రార్థన దేవుడు విన్నాడు. సండే స్కూల్ నుండి, యూత్ మీటింగు నుండి వచ్చిన పిల్లలు వారి తల్లిదండ్రుల విషయమై ఇలానే ప్రార్థించేవారు లేకపోలేదు. ఇలాంటి జంతువులను రక్షించువాడు హృదయాన్ని పరిశీలించు దేవుడే. జంతువులు నీ ఇంట్లో తిరుగుచున్నాయా? భయపడకు, దేవుడు రక్షిస్తాడు. వారు ఎంతటి క్రూర మృగము గలవారైనా ఆ క్రూర మృగం యొక్క పోలికతో ఉన్న దేవుడు రక్షిస్తాడు. ఈ లోకము అనే ప్రపంచపు అరణ్యములో జంతువులు ఉంటాయి. ఈ జంతువులు బారి నుండి నిన్ను మాత్రమే కాక వారిని కూడా దేవుడు రక్షిస్తాడు. ఆ బలము, శక్తి, సామర్థ్యము దేవునికి ఉంది. యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేసింది, సిలువ వేయమని కేకలు పెట్టింది ఈ జంతువులే.
ఈ జంతువులు లోకములో ఎందరో కనబడతారు. ఈ జంతువులకు నీతి, న్యాయము, సత్యము, ప్రేమ అనేది ఏమీ ఉండదు. మూర్ఖ స్వభావం గలవారు. పంది ముక్కుకు బంగారు కమ్మి ఉంటే ఏమి చేస్తుందో నీతిమంతుల మధ్య ఉండు జంతువులు కూడా అదే పని చేస్తారు. అందుకే వీరిని జంతువులు అని సంబోధించాడు దావీదు భక్తుడు. వీరిని రక్షించే దేవునికి మనం ప్రార్థన చేయటానికి దేవుడు వీరిని మన మధ్య ఉంచాడు. వీరు లేకపోతే మన ప్రార్థన ఏముంటుంది? వీరు మన మధ్య ఉన్నారని, నీవు వీరి మధ్య ఉన్నావని భయపడక, బాధపడకుండా వీరిని రక్షించే దేవునిని మనం కలిగి ఉన్న సంగతి మరువక ప్రార్థనలు చేద్దాం. వీరు మార్పు చెందేంత వరకు ప్రార్థన చేద్దాం. వీరిని రక్షించేది దేవుడే అని దావీదు చేత దేవుడు ఎందుకు రాయించాడు అంటే, నీవు వీరి కోసము ప్రార్థన చేయాలని, వీరి రక్షణ నీ ప్రార్థన మీదనే ఆధారపడి ఉందని, నీవు సువార్త చెప్పగానే ప్రార్థించిన వెంటనే వాళ్ళు రక్షించబడితే వీరు జంతువులని ఎందుకు పిలువబడతారు? నరులు అని పిలువబడతారు. ఈ నరులను జంతువులను రక్షించేది దేవుడే. వీరు జంతువులు కాబట్టి వీరిని రక్షించే దేవుడు వీరిని రక్షించేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి, వీరితో పోరాడుతూనే ఉండాలి. అయితే నీ ప్రార్థన ప్రయాసములు వృధా మాత్రము కావు. ఎందుకంటే ముందు చెప్పిన విధముగా దేవుడు వీరిని రక్షించే సామర్థ్యం కలిగిన వాడు. వీరు రక్షింపబడుట వలన దేవుడు మహిమ పొందును. సౌలు పౌలుగా మార్పు చెందిన రీతిలో కయీను హేబేలు మీద పడి జంతువులాగానే చంపాడు. ఒక క్రూర మృగము మనిషి మీద పడి ఎలా చంపిద్దో అదే విధముగా జంతువులానే చేశాడు కయీను. అయితే హేబేలు రక్తము ప్రతీకారమును కోరింది. కానీ యేసుక్రీస్తు రక్తము ప్రతీకారము కోరలేదు, కానీ క్షమాపణ కోరింది. ఎందుకంటే హేబేలు రక్తమేమో మానవ అపవిత్రమైనటువంటి రక్తము, యేసుక్రీస్తు రక్తము నిష్కలంకమైన పరిశుద్ధ రక్తము, దేవుని రక్తము. మనలో హేబేలు రక్తము ఉంటే ప్రతీకారమును కోరుతాము. యేసుక్రీస్తు రక్తము మనలో ప్రవహిస్తూ ఉంటే రక్షణ కొరకై ప్రార్థన చేస్తాము. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినము మీ అధికారానికి అప్పగిస్తూ ఇట్టి ప్రార్థనలో మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడై నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.